Elections కొరకు ఇండియా ప్రజా బంధు పార్టీ ఎలా కసరత్తు అవుతుంది, ఎలాంటి ప్రయత్నం చేస్తుంది?
మేము విచక్షణారహితంగా మొత్తం దేశం మీద ఉన్నటువంటి 540 సీట్లకు పోటీ చేస్తాము అని మేము అలాగా మా శక్తికి మించి తాహతుకు మించినటువంటి ప్రకటనలు మేము చెయ్యము. అన్ని చోట్ల పోటీ చేసి ఎక్కడ డిపాజిట్ కూడా రాకుండా అభాసు పాలయ్యి డబ్బులు ఎంతో వేస్ట్ చేసే కంటే, అసలు డబ్బులు వేస్ట్ చేయటానికంటూ మన దగ్గర లేవు కూడా. ఎవరైనా మన అభ్యర్థులు సొంతగా వాళ్ళ ఖర్చు వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళు అప్పు చేసే పెట్టుకుంటారు. పేదవాళ్లే కదా మన పార్టీ కొరకు వచ్చేది. వాళ్ళు కోటీశ్వరులు అయితే ఒక పెద్ద పార్టీ దగ్గరికి వెళ్తారు, కాంగ్రెసో లేకపోతే వైఎస్ఆర్సిపిఓ, తెలుగుదేశము, ఇంకోటో ఇంకోటి వెళ్ళి పార్టీ ఫండ్ ఇస్తాము 10 కోట్లు, 20 కోట్లు, 50 కోట్లు అని ఫండ్ ఇచ్చి టికెట్ తీసుకుంటారు.
అవును.
ఆ వరస వేరు, డబ్బు మీద ఆధారపడ్డటువంటి రాజకీయాలు. మరి ఎక్కడ party donation, party fund donation ఇవ్వలేని పేదోళ్ళే మన దగ్గరకు వస్తారు. మనం రూపాయి తీసుకోకుండా మనం టికెట్ ఇస్తాం కనుక. కాబట్టి వాళ్ళు ఏదన్నా సొంత ఖర్చు వాళ్ళు పెట్టుకోవాలంటే అప్పే వాళ్ళు చేసేది.
అవును.
కనుక 540 సీట్లలో మేము చేస్తాము అని చెప్పి అన్ని చోట్ల అప్పులు చేసి అప్పుల పాలైపోయేది తెలివి తక్కువ పని, ఎట్లాగూ గెలవనప్పుడు. కాబట్టి కనీసం రీజనబుల్గా దళిత బహుజన ఓట్లు, మైనారిటీ ఓట్లు ఎక్కడైతే ఉన్నాయో, ఎక్కడైతే మనకు కొంత గ్రాస్ రూట్ లెవెల్ పార్టీకి పట్టు ఉన్నదో, కొన్ని వేల మంది ప్రజలు ఎక్కడైతే మనం కోరుకుంటున్నారో అలాంటి కొన్ని లిమిటెడ్ ప్లేసెస్లో పోటీ చేస్తున్నాము. త్వరలోనే ఫైనల్గా మా అభ్యర్థుల లిస్ట్ కూడా ప్రకటిస్తాం. ఒక విలేకరుల సమావేశం పెట్టి ప్రకటిస్తాం.
Okay sir, okay, thank you sir.